10వ తరగతి పరీక్షలల్లో 100కు 95% మార్కులు సంపాదించినా కతిమ 5% ఎందుకు తక్కువైనాయి అని గరమయ్యే తల్లిదండ్రులున్న జమానా ఇది. ఇక ఏ 70% 80% మార్కులు వస్తే వాళ్ళని ఏదో పంటకు పట్టిన షీడ పురుగులను చూసినంత షీపుగా చూస్తున్నారు కొంతమంది. ఇసోంటి కాలంలో 10th క్లాస్లో 32% మార్కులు సంపాదించి పరీక్షల ఫెయిల్ అయిన గీ పిల్లగానికి ఎట్లా పార్టీ ఇచ్చిండో చూడురా పిల్లగాని తండ్రి. ఇదేదో బర్త్డే పార్టీ అనుకునేరు, కాదు, పిల్లగాడు 10th పరీక్షల ఫెయిల్ అయినందుకు చేస్తున్న పార్టీ. నమ్మకుంటే కేక్ మీద ఏం రాసిందో చదువుర్రి. 200 out of 625, 32%. పిల్లగాని పేరు అభిషేక్ ఎల్లప్ప. చోళచగూడ కర్ణాటక రాష్ట్రం బాగల్కోట్లున్న ఒక ప్రైవేట్ బల్ల చదివి 10th పరీక్షలు రాసి ఫెయిల్ అయితే తిట్టుడో కొట్టుడో చేయకుండా 2 కేకులు తెప్పించి కట్ చేయించిండు పిల్లగాంతోటి. ఇదేం పద్ధతి? ఫెయిల్ అయితే గిట్లా సెలబ్రేషన్ చేసుకున్నాడేంది అని అడిగితే పిల్లగాడు 10thలో ఫెయిల్ అయ్యిండు, లైఫ్లో కాదు కదా. ఈ తాప కాకుంటే వచ్చే తాప, అప్పుడు కాకుంటే మళ్ళొచ్చే తాప పాస్ అవుతాడు. అయినా చదువుకుంటేనే బతుకుతారా, లేకుంటే డెవలప్ గారా? మా ఓడు ఫెయిల్ అయినా అనే పరిశాన్ పెట్టుకోవద్దు, అందుకే గిట్లా ఫెయిల్ను కూడా సెలబ్రేట్ చేస్తున్నామని చెప్తున్నాడట. ఆరిట్లా 6 సబ్జెక్టులు ఫెయిల్ అయినందుకు దోస్తుగాలని తేడిపిస్తుంటే అది చూసి తండ్రి పిల్లగానికి ఈ తీర్ల ధైర్యం ఇచ్చిండు. ఇట్లా ఇంటోళ్ళంతా ధైర్యం ఇచ్చేటాళ్లకు వచ్చేసారి ఎట్లా పెట్టి పాస్ అయి చూపెడతా అని నమ్మకంగా చెప్తుండట ఫెయిల్ అయిన బాధను పక్కకు పెట్టిన ఈ అభిషేకు.
ముందిನ ಸತಿ ನಾನು ಕಟ್ಟಿ ಇನ್ನೊಂದು ಸತಿ ಪಾಸ್ ಆಗಬೇಕಂತ ಹೇಳಕ್ಕೆ ಇಷ್ಟಪಡ್ತೀನಿ. ಪಾಸ್ ಆಗ್ತೀನಿ ಕೂಡ.
కానీ పిల్లలను పిల్లల లెక్క కాకుండా మార్కులు సంపాదించే మిషన్ల లెక్క పెంచుతున్న తల్లిదండ్రులున్న ఈ కాలంలో ఇసోంటి తల్లిదండ్రులను చూస్తుంటే నిజంగా గ్రేట్ అనిపిస్తున్నదిలే. పరీక్షల ఫెయిల్ అయితే అసలు వాళ్ళు ఎందుకు ఫెయిల్ అయినరు? తప్పు పిల్లగాళ్ళదా, వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పలేకపోయిన సార్లు టీచర్లదా, లేకుంటే ఇంటికాడ చదువుకునే పరిస్థితులు కల్పించలేని తల్లిదండ్రులదా, అడ్డగోలు అలవాట్లు నేర్పిస్తున్న సమాజానిదా అని అసలే ఆలోచన చేస్తలేరు.